నిత్య జీవము పొందితివా? నిత్య జీవమునకు ఒక స్పష్టమైన మార్గమును బైబిల్ అందిస్తుంది. మొదటిగా దేవునికి విరోధముగా పాపము చేసితిమని మనం గుర్తించాలి. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. రోమా 3:23. మనమంతా దేవునికి అయిష్టమైన కార్యములు చేసితిమి మరియు అది మనలను శిక్షకు పాత్రులుగా చేస్తుంది. మన పాపములన్నీ తుదకు నిత్య దేవునికి విరోధముగా చేయుచున్నాము కాబట్టి కేవలం నిత్య శిక్ష మాత్రమే మనకు సరిపోతుంది. ఏలెనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్యజీవము. రోమా 6:23. అయితే యేసుక్రీస్తు పాపములేని మొదటి పేతురు 2:22 దేవుని నిత్య కుమారుడు మానవుడై యోహాను 1:1 మరియు 14 మన పాప జీతమును చెల్లించుటకు మరణించెను. అయితే దేవుడు మనయెడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమా 5:8. యేసు క్రీస్తు మనం పొందవలసిన శిక్షను తనపై వేసుకుని 2వ కొరింథీ 5:21 శిలువపై మరణించెను. యోహాను 19:31 నుండి 42. పాపము మరియు మరణముపై తన జయమును నిరూపించుచు 3 రోజుల తరువాత ఆయన మరణము నుండి తిరిగి లేచెను. 1వ కొరింథీ 15:1 నుండి 4. మృతులలో నుండి యేసు క్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపజేసెను. 1వ పేతురు 1:3. విశ్వాసం ద్వారా రక్షణ కొరకు క్రీస్తు ఎడల మన ఆలోచనను ఆయన ఎవరు, ఆయన ఏమి చేసెను మరియు ఎందుకు చేసెను మార్చుకునవలెను. అపోస్తలుల కార్యములు 3:19. మన విశ్వాసము ఆయనపై మోపి శిలువపై ఆయన మరణం మన పాపముల యొక్క వెల చెల్లించునని నమ్మిన ఎడల మనం క్షమించబడి పరలోకములో నిత్యజీవము యొక్క వాగ్దానమును పొందుదుము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను 3:16. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. రోమా 10:9. శిలువ మీద యేసు ముగించిన కార్యముపై విశ్వాసం మాత్రమే నిత్య జీవమునకు ఏకైక సత్య మార్గము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడియున్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలులేదు. ఎఫెసీ 2:8 మరియు 9. మీరు యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించాలని ఆశించిన ఎడల ఈ చిన్న ప్రార్థన చేయండి. ఈ ప్రార్థన చెప్పుట లేక వేరే ఏ ప్రార్థన చెప్పుట కూడా మిమ్మును రక్షించదని జ్ఞాపకముంచుకోండి.
కేవలం క్రీస్తును నమ్ముట మాత్రమే మిమ్మును పాపము నుండి రక్షించగలదు. ఈ ప్రార్థన కేవలం దేవునిలో మీకున్న విశ్వాసమును తెలియజేయుటకు మరియు మీకు రక్షణ ఇచ్చినందుకు ఆయనకు వందనములు చెల్లించుటకు ఒక మార్గము మాత్రమే. దేవా, నేను నీకు విరోధముగా పాపము చేసితిని మరియు శిక్షకు పాత్రుడనని నాకు తెలుసు. అయితే నేను పొందవలసిన శిక్షను యేసు క్రీస్తు తీసుకునెను మరియు ఆయనను విశ్వసించుట ద్వారా నేను క్షమాపణ పొందగలను. రక్షణ కొరకు నా విశ్వాసమును నీ మీద మోపుచున్నాను. నీ అద్భుత కృప కొరకు, క్షమాపణ కొరకు, నిత్య జీవమను బహుమానము కొరకు వందనములు. ఆమేన్.